హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు మార్నింగ్ పిల్లలకి నలుగు పెట్టి తలస్నానం చేయిస్తున్నాను. సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, వారానికి ఒక్కసారైనా సరే పిల్లలకి నలుగు పెట్టి తలస్నానం చేయిస్తాను. పిల్లల కోసం నలుగు పిండిని ఏ విధంగా తయారు చేశారో వీడియో పెట్టండి అని అడిగారు కదండి. ఈ నలుగు పిండిని ఏ విధంగా తయారు చేశానో నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. కొంతమంది స్కిన్కి శనగపిండి పడదు కదండి, అటువంటి వారు ఈ శనగపప్పుని స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. నెక్స్ట్ ఇందులో అదే కప్తో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. నేను ఇక్కడ తొక్క పెసరపప్పు తీసుకున్నాను, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు రైస్ అంటే బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఎండబెట్టిన ఆరెంజ్ పీల్ కూడా యాడ్ చేస్తున్నానండి. మనం ఆరెంజ్ తిన్న తర్వాత పైన తొక్కలు పడేస్తూ ఉంటాం కదండి, వాటిని చక్కగా ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఆ పౌడర్ని మనం ఈ విధంగా బాత్ పౌడర్లో మిక్స్ చేసుకోవచ్చు. అలాగే ఫేస్ ప్యాక్ లాగా పెట్టుకోవడం వల్ల కూడా స్కిన్ చాలా హెల్తీగా ఉంటుంది. మనం తీసుకున్న ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక అరగంట పాటు ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకోవటం వల్ల నలుగు పిండి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తర్వాత వీటన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకుని ఇందులో ఒక 2 స్పూన్ల ఇంట్లో తయారు చేసుకున్న స్వచ్ఛమైన పసుపుని మిక్స్ చేస్తున్నానండి. బయట ప్యాకెట్స్లో దొరికే పసుపు కాకుండా ఇంట్లో తయారు చేసుకున్న పసుపు కానీ, లేదంటే మనకి ఆయుర్వేదిక్ షాప్స్లో వైల్డ్ టర్మరిక్ లేదంటే పచ్చి పసుపు అని దొరుకుతుందండి. సో దాన్నైనా సరే ఇందులో మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ వీలైనంత మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని ఈ విధంగా ఒక సన్నటి జల్లెడలో కానీ లేదంటే పల్చటి కాటన్ క్లాత్లో కానీ వేసి జల్లించుకుంటే మెత్తటి పౌడర్ అనేది మనకి రెడీ అవుతుందండి. ఈ నలుగు పిండిని మీరు 3 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. బాత్ పౌడర్ని ఈ విధంగా తయారు చేసుకుంటే ఇది పిల్లలకి మాత్రమే కాదండి, మనకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎండలో తిరిగి ఫేస్ బాగా ట్యాన్ అయింది అనుకుంటే కనుక ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుని అందులో కొంచెం తేనె, కొంచెం పెరుగు, రోజ్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసి ఫేస్ దగ్గర నుంచి నెక్ వరకు అప్లై చేసుకుని డ్రై అయిన తర్వాత నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ పైన మంచి గ్లో వస్తుందండి. సన్ ట్యాన్ మొత్తం రిమూవ్ అవుతుంది. అలాగే ఈ పౌడర్ని నేను ఎక్కువగా ఫేస్ వాష్ లా కూడా యూస్ చేసుకుంటూ ఉంటానండి. ఫేస్ పైన ఎక్కువ సోప్ యూస్ చేయకుండా ఈ పౌడర్తోనే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి వారానికి 2 సార్లు ఈ విధంగా ఇందులో పాల మీగడ, పాలు మిక్స్ చేసి ఫుల్ బాడీ మొత్తం అప్లై చేసి డ్రై అయిన తర్వాత మెల్లగా రబ్ చేసేసి క్లీన్ చేస్తానండి. ఈ నలుగు పిండి పెట్టిన తర్వాత నేను సోప్ కూడా యూస్ చేయను. సాహితీ సాత్విక్కి 2 ఇయర్స్ వచ్చే వరకు పెసరపిండిని మాత్రమే యూస్ చేసేదాన్నండి నలుగు పిండిలాగా. సో ఇప్పుడైతే నేను కూడా యూస్ చేసుకోవడానికి ఉంటుంది కదా అని ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. ఇది కూడా మా పిల్లల స్కిన్కి చాలా బాగా పడింది. సో మీరే ఎవరైనా ట్రై చేయాలి, యూస్ చేయాలి అనుకుంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి నలుగు పెట్టి తలస్నానం చేయించిన తర్వాత నేను ఇక్కడ డైరెక్ట్ లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు లంచ్లోకి ఎగ్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను, చాలా సింపుల్గా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదండి, పిల్లలకైతే నూడిల్స్ చేసి ఇచ్చాను, మేమైతే ఏమీ తినలేదు.
12 o'clock కల్లా లంచ్ ప్రిపేర్ చేసేసి తినేసి బయటకైతే వెళ్తున్నాము. ఈరోజు బయట 2-3 పనులు ఉన్నాయండి. ఫస్ట్ మా ఇంటికి దగ్గరలో విశాల్ మార్ట్ పెట్టారు. సో అందులోకి అయితే వెళ్ళాము. పిల్లల కోసం టీ షర్ట్స్, నైట్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా తీసుకున్నాము. లాస్ట్ టైం విశాల్ మార్ట్కి వెళ్ళినప్పుడు పిల్లల కోసం ఏమీ తీసుకోలేదు కదండి. సో అందుకని ఈసారి అయితే తీసుకున్నాం. కొత్తగా పెట్టారు కదా ఇక్కడ పిల్లలకి బట్టలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. కొత్త స్టాక్ అంతా ఉంది. ఈ మంత్ ఎండింగ్కి సాహితీ సాత్విక్ వాళ్ళ బర్త్డే ఉందండి. వాళ్ళ బర్త్డే డ్రెస్సెస్ తీసుకుందామనే బయటకు వచ్చాము. కానీ కొత్తగా పెట్టారు కదా విశాల్ మార్ట్, చూద్దాం అన్నట్టు వచ్చాము. ఇందులో పిల్లల బర్త్డేకి వేసేంత గ్రాండ్ డ్రెస్సెస్ అయితే ఏమీ ఉండవు కదండి. రెగ్యులర్గా యూస్ చేసే టీ షర్ట్స్ ఇవన్నీ అయితే చాలా బాగుంటాయి. సాహితీ సాత్విక్ ఇద్దరు రెగ్యులర్గా వేసుకునే టీ షర్ట్స్, నైట్ డ్రెస్సెస్ అన్నీ కూడా నేను ఎక్కువగా విశాల్ మార్ట్లోనే తీసుకుంటూ ఉంటానండి. ఇక్కడ కాస్ట్ చాలా తక్కువ ఉంటాయి, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి కదండి. అందుకని ఈ విశాల్ మార్ట్లో పిల్లల కోసం నేను తీసుకున్న బట్టలు ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత పిల్లల కోసం బుక్స్ తీసుకోవడానికి వెళ్తున్నామండి. మన ఆంధ్రాలో ఫైనల్ ఎగ్జామ్సే ఇంకా అవ్వలేదు పిల్లలకి, కానీ ఇక్కడ మాత్రం పిల్లలందరికీ ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయాయి. ఇంకో టూ డేస్లో నెక్స్ట్ సిలబస్ అంటే నెక్స్ట్ క్లాస్ సిలబస్ కూడా స్టార్ట్ చేసేస్తున్నారండి. సాహితీ సాత్విక్ వాళ్ళు సెకండ్ క్లాస్లోకి వెళ్ళిపోయారు. సెకండ్ క్లాస్లోకి ఏం బుక్స్ తీసుకోవాలో పెద్ద లిస్ట్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు వీళ్ళకి క్లాసెస్ స్టార్ట్ చేసేసి మే సెకండ్ వీక్లో సమ్మర్ హాలిడేస్ ఇస్తారండి. 1.5 మంత్ సమ్మర్ హాలిడేస్ ఉంటాయి. వీళ్ళిద్దరి బుక్స్కి 6,000 అయిందండి. మాకు డబల్ ధమాకా కదా, ఇద్దరికి ఏం తీసుకున్నా సరే రెండు రెండు సెట్లు తీసుకోవాలి. నేను అనుకుంటూ ఉంటానండి, మా పిల్లలిద్దరూ 10th క్లాస్లోకి వచ్చేసరికి మా ఇల్లు మొత్తం బుక్స్తో నిండిపోతుందేమో అనుకుంటాను. సో ఎందుకంటే ఒకే రకం బుక్స్ రెండు రెండు ఉంటాయన్నమాట మా ఇంట్లో. ఇప్పుడు పిల్లలందరికీ కూడా ఫస్ట్ స్టాండర్డ్ నుంచే బోల్డ్ అన్ని బుక్స్ ఇచ్చేస్తున్నారండి. వాళ్ళు మొయ్యలేనన్ని బుక్స్. మనం మన రోజుల్లో 10th క్లాస్కి వచ్చినా కూడా ఇన్ని బుక్స్ పట్టుకెళ్ళలేదేమో. ఇప్పుడున్నంత ఫీజులు, ఇప్పుడున్నన్ని బుక్స్ అప్పుడైతే అస్సలు లేవు కదండి. మాకు డబల్ ధమాకా కాబట్టి బుక్స్ తీసుకున్న ఇద్దరికి ఒకేసారి తీసుకోవాలి, స్కూల్ ఫీజు కట్టిన ఇద్దరికి ఒకేసారి కట్టాలి. డబల్ డబల్ అవుతూ ఉంటాయండి మాకైతే. పిల్లలకి బుక్స్ తీసుకున్న తర్వాత ఇంట్లోకి కావాల్సిన ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ తీసుకోవడం కోసం సంత మార్కెట్కి వెళ్తున్నామండి. మేము ఉండే ఏరియాలో ఎవ్రీ సండే పెద్ద సంత మార్కెట్ జరుగుతుంది. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా సరే మా పిల్లలు ఈ చెరుకు రసం బండి దగ్గర ఆగిపోతూ ఉంటారండి. చెరుకు రసం అంటే వాళ్ళకి చాలా ఇష్టం, ఎప్పుడు వచ్చినా సరే కంపల్సరీ తాగుతారు. ఇక్కడ చెరుకు రసం గ్లాస్ 10 రూపాయలండి. మనకెంత ఉంటుంది తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ ఏవైనా సరే కొంచెం కాస్ట్ తక్కువగానే ఉంటాయండి. ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఏవైనా సరే మనకంటే కూడా కొంచెం తక్కువగానే ఉంటాయి.
ఉత్తరప్రదేశ్లో మేముండే ఏరియాలో మాకు దగ్గరలో ఉండే అతిపెద్ద సంత మార్కెట్ అండి. ఇక్కడ మనకి దొరకని వస్తువు అంటూ ఏది ఉండదు. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మాత్రమే కాదండి, ఇక్కడ చెప్పులు, బట్టలు, స్టీల్ సామాన్లు, కిరాణా ఐటమ్స్, ఇలా మనకి కావాల్సిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. అలాగే ఇక్కడ నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. చికెను, మటను, ఫిష్ కూడా దొరుకుతుంది. లైవ్ ఫిష్ కావాలన్నా దొరుకుతుందండి. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ రైతులు వాళ్ళే సొంతగా పండించుకున్నవే తెచ్చుకుని అమ్ముకుంటారంటండి. బయట కంటే కూడా ఇక్కడ కాస్ట్ తక్కువగానే ఉంటాయి, అలాగే తాజాగా కూడా ఉంటాయి. ఇంకా లోపలికి వెళ్తే మనకి అన్ని షాప్స్ కనిపిస్తాయండి. ఫ్యాన్సీ ఐటమ్స్, కిరాణా ఐటమ్స్, గాజులు, చెప్పులు, బట్టలు, ఇలా అన్ని షాప్స్ లోపల ఉంటాయండి. మేము ఎక్కువగా ఇక్కడికి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తీసుకోవడానికి వస్తాము. సో అప్పుడప్పుడు ఫిష్ కూడా తీసుకుంటాము. మాకు యూపీ ట్రాన్స్ఫర్ అయినప్పుడు మా అత్తయ్య గారు చాలా భయపడిపోయారండి. అక్కడ ఊరు ఎలా ఉంటుందో, అక్కడ మనం తినే కూరగాయలు అవి దొరుకుతాయో లేదో అని ఇలా చాలా ఆలోచించుకునేవారు అనమాట. ఇక్కడ మనం తినేవి తిననివి అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ ఇదే మార్కెట్లో ఈ విధంగా కిరాణా ఐటమ్స్ కూడా మనకు కావాల్సినవన్నీ కూడా దొరుకుతాయి. కూర కారం, పచ్చడి కారం, ఇలా అన్నీ దొరుకుతాయండి. లాస్ట్లో ఈ విధంగా చేపలు ఉంటాయి. చాలా రకాల చేపలు ఉంటాయండి. వీటి పేర్లు కూడా నాకు సరిగా తెలీదు. మేము ఎక్కువగా ఇక్కడ బంగారు తీగ తీసుకుంటాము. మేము తీసుకునే చేపలు ఒక్కొక్కసారి బాగానే ఉంటాయండి, ఒక్కొక్కసారి అస్సలు బాగోవు, మట్టి వాసన వచ్చినట్టు అట్లా ఉంటాయన్నమాట. అందుకని ఎక్కువగా ఇక్కడ చేపలు అయితే తీసుకోమండి మేము. ఎప్పుడైనా మంత్లీ వన్స్ అట్లా తీసుకుంటాం అంతే. మన సైడ్ ఉండే అంత టేస్ట్ అయితే అస్సలు ఉండవండి, నాకైతే పెద్దగా నచ్చవు. ఇక్కడ ఈ విధంగా లైవ్ ఫిష్ కూడా అమ్ముతారండి. ఇక్కడ దగ్గరలో నది ఉంది. ఇవన్నీ కూడా ఆ నదిలో చేపలు అనుకుంటా. పచ్చిరొయ్యలు, పీతలు అటువంటివి దొరకవండి. చేపలు అయితే చాలా రకాలు ఉంటాయి. ఇంకా ఈ మార్కెట్లో మేము ఒక చేప తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళిన తర్వాత వేడివేడిగా ఒక టీ పెట్టుకొని పకోడీ కూడా వేసుకున్నాము. అది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదండి. ఇంకా నైట్ డిన్నర్లోకి చేపల ఫ్రై, అలాగే వేడివేడిగా రసం కూడా పెట్టాను. సో మా సండే అయితే ఇలా గడిచిందండి. వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.